నా పేరు శోభారాణి అనంతపురం జిల్లా సుందర గ్రామం ఉన్నాము అది నేను చిలకమ్మ గుండమ్మ అనే వాళ్ళతో ఫస్ట్ స్టార్టింగ్ లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా మూడు రూపాయలు ఇంట్రెస్ట్తో ఇచ్చినారు వారానికని ఇచ్చి మళ్ళీ నేను వారం వారము మూడు వేలతో వేసుకుంటూ వస్తాను నేను వేయ టైంలో నిలబెట్టిన అమౌంట్కి మళ్ళీ పది రూపాయలు ఇంట్రెస్ట్ అన్నారు మేమే రెండు లక్షలు ఇస్తాము పది రూపాయలు ఇంట్రెస్ట్ వేరే వాళ్ళ దగ్గర తెచ్చినామని అట్లా పది రూపాయలు ఇంట్రెస్ట్ బలవంతంగా తగ్గిచ్చిన నాకు పది రూపాయల ఇంట్రెస్ట్తో కూడా కట్టుకుంటూ వస్తాను ఎప్పుడన్నా వారం నాకు ఎలాంటి టైంలో పత్రాలు బలవంతంగా రాపించుకున్నారు నేను నిలబెట్టిన అమౌంట్ కదా ఇన్ని లక్షలు కదా ఇన్ని లక్షలకు పత్రాలు రాసేమని రాపించుకున్నారు అట్లా ఒక్కొక్క ఆమెకి ఫోన్పే ద్వారానే లక్షల్లో వేసినా నేను అమౌంట్ వాళ్ళకి చేసుకుంటూ ఇప్పుడు ఎనిమిదో నెల వరకు క్యాష్ కట్టినాను ఫోన్పే ద్వారా అమౌంట్ కట్టినా ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడా పుట్టలేదు నాకు ఎక్కడ పుట్టలేదమ్మా ఎవరి దగ్గర తెచ్చి కట్టాలని కూడా వాళ్ళ కట్టడానికి కూడా భూమి తాకట్టు పెట్టి కూడా వడ్డీలు కట్టుకుంటూ వచ్చినా అసలు కట్టుకోనుంటే ఫస్ట్ వడ్డీలు జైలించు అన్నారు వడ్డీల కిందనే లక్షల్లోనే కట్టించిన ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడా పుట్టలేదు నువ్వు భూమి పెట్టడానికి కూడా మా ఆయనకి సోవేసిస్తాను ఆ హెల్త్ బాగుండదు నా పిల్లల్ని చదివించుకుంటాను తనకి ఇరవై సంవత్సరాల నుంచి సొయాసిస్ వల్ల ఆరోగ్యం బాగుండదు అందువల్ల నేను ఆరోగ్యం కోసం అప్పు చేసుకున్నా స్టార్టింగ్ లక్ష రూపాయలు అది ఇంత బలైపోతాను కదా ఇక్కడ పుట్టలేదు అని భూమి అమ్ముకుంటాను వాళ్ళ అన్నకే నా భూమి తాకట్టు పెట్టి పిల్లలందరికీ వడ్డీలు కట్టించిన స్టార్టింగ్కి అరవై రెండు లక్షలు తీసుకొని రిజిస్టర్ అక్కడ పెట్టి అగ్రిమెంట్ రాయించుకున్నాము మళ్ళా మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళా ఎకరా పెట్టినా పోటీ వెళ్ళింది కానీ బలవంతంగా లాభించుకున్నారు ఇప్పుడు వాళ్ళ చెల మీద నేను ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చినానని భూమి ఎట్లా చూస్తాం చూస్తామంటున్నారు అని ఇంటి దగ్గరకు వచ్చి బలవంతంగా బయట వాళ్ళ కూతురు నిన్న మంచి పిల్లని ఇంట్లోకి పంపిస్తామని చెప్పి ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి తలుపులు కట్టైనంతా చింపేసి తలుపులు కొట్టుకుంటూ అలా ఎస్పీ సారు ఇంటికి పల్లి సిఏ సార్కి రిఫర్ చేసినారు మా సిఏసార్ సిఏసార్ ఉన్నాడని ఇకలపల్లి సిడు చూడండి ఏమో కేసు పిలిపించి న్యాయం చేయదని సిలపల్లి సిఐ సారు వాళ్ళని పిలిపించినాడు పిలిపిస్తే పొద్దునే ఫస్ట్ లీవ్లు ఉండడం వల్ల సోమవారం రాండమ్మా ఇక మాట్లాడదామని చెప్తే మేము రాము పోలీసులు అయితే ఏం చేస్తారు అప్పులు కట్టారా పోలీసులు అయితే ఎవరైతే రాము అని అన్నారా రామ్ వచ్చేసినారు మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారని ఇంటి దగ్గరికి వచ్చి కట్టని చిప్పేసి తలుపులు దబా బద్దలు కొడుతున్నారు నేను ఆ రోజు ఎక్కడా కూర్ ఇంట్లోనే ఉన్నా నా లోపలే దొరుకున్నా ఇది రాలని బయటికి రాలా అని నేను పోలీసు వాళ్ళకి చెప్పినాను కదా వాళ్ళు టైం ఇప్పిస్తాను నేను కట్టానని చెప్పలేదు అండి మీకు కడతాను చెప్పినాను టైం భూమి అమ్ముకొని కడతానని చెప్పినాను ఒక నాకు ఆరు నెలలు ఒకటి టైం ఇప్పించండి అని తప్ప నేను కట్టానని మిమ్మల్ని మోసం చేసేగా చెప్పినదని ఇంట్లో ఉన్నా కానీ ఆండ్రోడ్కి కాల్ చేసిన బుగ్గర సుందరం ఫోన్ చేసి పిలిపించినారు పోలీసులు వాళ్ళు వచ్చినారు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఎవరు ఏం చేస్తారు మమ్మల్ని మేము రావు కాల్స్ ఉంటే కనుక్కోండి మేము పోము ఎక్కడ అది రావాలి అది వచ్చిన తర్వాతే మాట్లాడుకుంటామని చెప్పి ఆ సార్ ఇంకో వీళ్ళు వినలేదని వెళ్ళిపోయినాడు మళ్ళీ అందరు గుంపు గుంపే ఒక పది మంది ఆటో వేసుకుని వచ్చి ఇంటి ముందర పెట్టి గేర్లో నవ్వుతుంటే గేర్ ఇంత వేసుకుంటా తినుకుంటా ఆటోలో కూర్చొని అల్లరి అల్లరి చేస్తున్నారు గేర్లో బయట తలెత్తుకోకుండా చేస్తాడు మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోయినారు సాయంత్రం వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉంటే మళ్ళా అయినా వస్తారు ఇట్లా అలా చేస్తారని గుడి దగ్గరికి వచ్చినానని ఆశీస్ గుడి దగ్గరికి వచ్చిన ఆడుకో అటుకు వచ్చినా కానీ సాయంకాలం వరకు నా ఇంటికి పోతే మళ్ళా వాళ్ళు వస్తారు కదా చుట్టూ గాలిచి అడుగు అడుగు మంచులు పెట్టి నరుకుతాం దీన్ని అది ఇది అంటారు ఇంటి దగ్గర నా ఫ్రెండ్ ఫోన్ చేసి నా స్నేహితురాలికి రెండు రోజులు మీ ఇంట్లో ఉంది నా లేవ వచ్చిందని సలు సోమవారం రామ్మంటాన్నారు రేణు రెండో తర్వాత పిలిపిస్తాను వాళ్ళు అలా చెప్తారు నాకు పోలీస్ స్టేషన్ లో న్యాయం జరుగుతుంది అని నా స్నేహితురాలు వాళ్ళ ఇంటికి అడిగి నాన్న మళ్ళీ హండ్రెడ్ కాల్ కాదు చేసిన ఇల్లు చేశారు నాకు ఎవరు న్యాయం చేసాడని మళ్ళీ డిఎస్పి ఫోన్ చేసిన డిఎస్పీ సార్ మళ్ళీ ఇకలపల్లి వేణలపల్లి పోతే ఇకలపల్లి సిఏ సార్ ఫోన్ చేసాడు వీళ్ళకి చేస్తే మేము రాము యా ఇక్కలపల్లికి రాము యాము మేము ఊర్లోనే తెలుసుకుంటామని అన్నారు సరేలే అని ఊర్లో సిఏ సార్కి చెప్తాంలేమా సిఐ మీకు న్యాయం చేస్తాడు ఫోన్ అంటే సిఏ దగ్గరికి వస్తే సిఏ సార్ మీ బయటకు వాళ్ళ దగ్గర ఏదో కేసు అదన ఉన్నారు వాళ్ళు స్టేషన్లోనే ఉన్నారు వాళ్ళు ఏదో కేసు ఉంది సిఏ సార్ పిలిపించి వాళ్ళది ఏదో మాట్లాడుకు పంపించిన తర్వాత నాదంతా ఇది చెప్పి సార్కి అందరూ వినిపించిన ఈ వినిపించిన తర్వాత వాళ్ళు లేదు ఇంటికి పోతాం అది ఆడ అలా చేస్తా అంటే మీరు రేపు ఒంటి గంటకి రాండమ్మా అంతవరకు ఏమి ఇంటికి అడిగిపోద్దండి ఏం చేయదండి రేపు ఒంటి గంటకి ఇంటికి వస్తే నేను మాట్లాడతానని మాత్రం చెప్పినాను మళ్ళీ మసలి రోజు ఒంటి గంటకి నేను సే బుకరాసం సే సార్ దగ్గరికి పోయి సార్ ఇట్లా ఉంటాయి అంటే మీకు పిలిపిస్తాను కదా వాళ్ళంటే వాళ్ళు ఫోన్ చేసినాడు అంతే వాళ్ళు మందు దాగర మరీ ఇది డ్రామా చేసి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అంత డ్రామా చేయాల్సిన అవసరం ఏముంది నేనేం కట్టను నేను అడ్మిట్ అయ్యి సార్ మీద డబ్బులు గిం తీసుకున్నాడు ఏమో సార్ ఏమో కళ్ళే మాట్లాడుతున్నారు అని అంటారు అంటే పోలీసు వాళ్ళు న్యాయం చేసేదానికి ఉన్న అవకాశం లేక ఇట్లా ప్లేయింగ్ చేస్తే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది అని పక్కా ఉన్నాయి చూడండి నాకు ఎంత ఇంత అమౌంట్ చేశాను లక్షల్లో వేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి స్టార్టింగ్ తీసుకునేది లక్ష రూపాయలే మూడు రూపాయలు ఇంట్రెస్ట్ అని ఇచ్చినారు మరి నేను కట్టెంట్ అయ్యాలలో పది రూపాయలు ఇంట్రెస్ట్ ఇచ్చినాను నాకు బతులు బయలు చేస్తూ అని చావలరావు నాన్నకి నేను ఒకటిన్నర ఎకరా తాకట్టు పెట్టినా నేను హోటల్ కట్టించుకునే వీళ్ళకి ఇప్పుడు అయినా అంటాడు నువ్వు నా చెల్లెల మీదే పోతావా పెట్టినావు కదా నువ్వు సుప్రీంకోర్టు పోయి ఆటలు పోయి ఎట్లా ఏంటి ఇచ్చుంటావో చూస్తానని అది కూడా మూడేళ్ళ తర్వాత నా తిరిగరాపి మేము తిరిగరాపి చెప్తే మీ నువ్వు ఎట్లా అంటావు కదమ్మా మేమే కాసినా అమ్మిస్తాం మేమే కదా సంతకం చేసేది అమ్మినప్పుడు కూడా పుల్లి ఆ పత్రం ఏం చేస్తుంది అమ్మినప్పుడు కాసినా మేమే కదా సంతకం పెట్టేదని అని ఢిలే చేసుకుంటూ వచ్చి ఎట్లా మళ్ళా దగ్గర పెట్టావు కదా నువ్వు ఏమవుతుందని చెప్పి ఇప్పుడు నువ్వు ఎట్లా ఏర్పించుకుంటావు చూస్తా అని మళ్ళా ఆ విషయం గుండగానే నాకు ఈ టార్చర్ పెడుతున్నారన్న నాకు ఇప్పుడు నా భూమి నాకు సేవ్ చెప్ప అప్పుడు అయితే అమ్ముకొని కడతానని చెప్పిన వాళ్ళు ఇంత బ్లేమ్ చేసి నన్ను బజార్ వాళ్ళు చేసి నాకేసా నాని మా ఊళ్ళో ఆయనకు రెండు రెండున్నర లక్ష అప్పు తీసుకున్నా నేను రెండున్నర లక్ష అప్పు తీసుకుంటే ఫోన్పే ద్వారా ఆరు లక్షల ఇరవై రెండు వేలు వేసిన అన్న క్యాస్ తొమ్మిది లక్షలు ఇచ్చిన అన్న మళ్ళా ఇప్పుడు వాట్సాప్లో లక్షల ఎనభై ఇరవై ఎనిమిది వేలు కట్టాలని వాట్సాప్లో ప్రతి వారం మెసేజ్లు పెడుతున్నారన్న